దౌలాబాద్ మండలం యాచినపల్లి గ్రామంలోశ్రీ సీతారాంపల్లి హనుమాన్ మందిరం అంతా శ్రీరామనామంలో మునిగిపోయింది. హనుమాన్ జయంతిని పురస్కరించుకొని సిద్దిపేట జిల్లా దౌలాబాద్ మండలం యాచినపల్లి సీతారాంపల్లి అభయాంజనేయ దేవాలయంలో హనుమాన్ చాలీస హోమాన్ని నిర్వహించారు. ఆలయ కమిటీ చైర్మన్ మోటాడు గిరీష్ రెడ్డి ఇట్టి కార్యక్రమానికి అతిథులుగా సింగీతం శ్రావణ్ గౌడ్, శ్వేత దంపతులు మరియు మోద్గఢ్ అఖాడా ట్రస్టు బల్వీర్ సింగ్లు హాజరై స్వామివారి భక్తికి పాత్రులయ్యారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ గిరీష్ రెడ్డి మాట్లాడుతూ నేడు హనుమాన్ జయంతి సందర్భంగా ఆలయ ప్రాంగణంలో చాలీస మహోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఎంతో మంది హనుమాన్ మాల స్వాములు దేవాలయంలో మాల విరమణ చేయడం మన ప్రాంతానికి ఎంతో శుభసూచకమని పేర్కొన్నారు. అనంతరం హనుమాన్ మాల విరమణ స్వాములకు భక్తులకు ఇందు ప్రియాల్ వాస్తవులు సంగీత శ్రావణ్ కుమార్ గౌడ్ శ్వేతలు అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టనున్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు కిష్టమాచార్యులు, గురుస్వామి భూపాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.